Hello, hi, welcome all the competitive warriors and would be teachers. This is your Kiran Kodumuru. Yes, చాలా మంది ఆస్పిరెంట్స్ డిఎస్సికి ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ మధ్యలో ఉండేటువంటి ఒక మిలియన్ డాలర్స్ క్వశ్చన్ ఏంటంటే, కనీసం అసలు ఎన్ని రోజులు ప్రిపేర్ అయితే మన డిఎస్సి కొట్టగలుగుతాం, కనీసంగా ఎన్ని రోజులు ప్రిపేర్ కావాలి డిఎస్సిలో జాబ్ సాధించాలంటే, అటు తెలంగాణలో కావచ్చు, ఇటు ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, కనీసంగా మనం ప్రిపరేషన్ అనేది ఎన్ని రోజులు ఉండాలి అన్నట్టుగా మన కామెంట్స్లో పెడుతున్నా చూసే ఉంటారు. మరి కనీసంగా అసలు ఎన్ని రోజులు ప్రిపేర్ అయితే మనం ఖచ్చితంగా జాబ్ కొట్టగలం? సో మరి ఇలా కనీసంగా పరిగణించేటువంటి రోజులని చూసుకున్నప్పుడు మనం ఎలాంటి అంశాలను పరిగణలో పెట్టుకొని ఈ మినిమం ప్రిపరేటరీ డేస్ అనేవి కౌంట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలాంటి అంశాలను కూడా ఈ యొక్క వీడియోలో అయితే చూద్దాం. అండ్ అంతకంటే ముందు ఏపీ వాళ్ళకు చిన్న నిన్న మెసేజ్ వచ్చిందండి, అందరూ చూసే ఉంటారు. సో మ్యాక్సిమం నేను యాక్చువల్ నిన్ననే పెడదాం అనుకున్నాను, మర్చిపోయాను. సో చంద్రబాబు నాయుడు ప్రకటించినట్టుగా ఏప్రిల్ నెలలో మెగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేస్తామని సీఎం చంద్రబాబు ప్రకటించడం జరిగింది. బాపట్ల జిల్లా కొత్త సమ్వేర్ ఎక్కడో ప్రజావేదికలో మాట్లాడుతూ చెప్పాడు. జూన్ జూన్కంతా కూడా స్కూల్లో రిక్రూట్మెంట్ ప్రాసెస్ అవుతుంది అన్నట్టుగా చిన్న మెసేజ్ అయితే రావడం జరిగింది. సో మ్యాక్సిమం ఇది జరగడానికైతే ఆస్కారం ఎక్కువగా ఉంది. సో అదే జరుగుతుంది అనుకోనే మీకు ప్రిపరేషన్ దృష్టిలో పెట్టుకొని కంటిన్యూ చేయండి మీ యొక్క ప్రిపరేషన్ అయితే. సో అనూష వరుణ్ గారు, thank you very much అండి. యాక్చువల్గా తను మన సబ్జెక్ట్ కాదు, అండ్ అదేవిధంగా అసలు మన సబ్జెక్ట్ కాదు, బట్ ఒక మంచి మన ఛానల్ గురించి ఒక చిన్న కామెంట్ అంటే అంటే నాకు మోటివేషన్గా ఉండేటువంటి కామెంట్ తను పెట్టారండి. Thank you very much అండి అనూష వరుణ్ గారు. So sir, I got Gurukula T G T maths and T E T T G T English both jobs రెండు వచ్చాయంట తనకు. కంగ్రాచులేషన్స్ అండి. I followed your channel sir. యాక్చువల్గా మనము మ్యాథ్స్ చెప్పం, ఇంగ్లీష్ చెప్పం, బట్ ఏ రకంగా యూజ్ అయిందంటే, sir with your motivation was helping more that that time still I want to start preparation for D S C. Motivation బాగా ఉన్నట్టుగా పెడుతున్నారు కదా. సో డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నాను, డిఎస్సి కూడా మీకు ఆల్ the very best అండి. సో ఖచ్చితంగా మీరు టీజీటీ రెండు జాబులు కొట్టినారు, డిఎస్సి పెద్ద మీకు విషయం ఏం కాదు నాకు తెలిసైతే హండ్రెడ్ పర్సెంట్ అయితే జాబ్ వస్తుందండి. తప్పకుండా నేను మ్యాథ్స్ ఎవరైనా ఉంటే సజెస్ట్ చేయమని అడుగుతున్నారు, ఖచ్చితంగా నేను సజెస్ట్ చేస్తానండి. ఖచ్చితంగా నాకు ఒకసారి మీరు వీలైతే కాల్ చేయడానికి అయితే ప్రయత్నించండి అనుష వరుణ్ గారు. Thank you very much అండి. రైట్ రైట్ కనీసం ఎన్ని రోజులు చదివితే డిఎస్సి జాబ్ ఖచ్చితంగా కొట్టగలం? సో అంతకంటే ముందు ఖచ్చితంగా ఫస్ట్ టైం మన ఛానల్ చూసిన తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడానికి అయితే ప్రయత్నించండి. KK Biology అనేటువంటి యాప్ అనేది డిస్క్రిప్షన్లో, ప్లే స్టోర్లో రెండిట్లో అవైలబుల్గా ఉంటుంది. ఖచ్చితంగా డౌన్లోడ్ చేసుకోండి. తెలంగాణ ఏపీకి సంబంధించిన డిఎస్సికి సంబంధించినటువంటి అనేక కోర్సులు, టెస్ట్ సిరీస్లను అందుబాటులో ఉంటాయి దానిలో. అండ్ ఫస్ట్ డెమో వీడియోస్ చూడండి, ఫస్ట్ డెమో వీడియోస్ చూడండి, మీరు సాటిస్ఫై అనిపిస్తే ఖచ్చితంగా కోర్స్ తీసుకోవడానికి అయితే ప్రయత్నించండి. అండ్ ఇక్కడ లెఫ్ట్లో మీకు ఎవరైతే కనపడుతున్నారో వాళ్ళ లాస్ట్ Telangana D S C రెండు వేల ఇరవై నాలుగులో more than sixty people so మన ఛానల్ని ఫాలో అవుతూ స్కూల్ అసిస్టెంట్ బయాలజికల్ సైన్స్ సాధించారు. దాంట్లో ఎక్కువగా ఆదిలాబాద్ నుండి వరుస ర్యాంకులు మనయండి, వరుసగా నాలుగు ర్యాంకులు మనకే రావడం జరిగింది. మన ఛానల్ ఫాలో అవుతున్నారు. అండ్ పెద్దపల్లి నుండి ఫస్ట్ ర్యాంక్, ఇలా చాలా ర్యాంక్స్ అయితే రావడం జరిగింది. సో ఆల్రెడీ మీకు డిస్ప్లే అయ్యి ఉంటుంది. సో మీరు కూడా ఈ ప్లేస్లో ఉండాలంటే ఖచ్చితంగా మన ఛానల్ ఫాలో అవుతున్నారు. ఖచ్చితంగా నెక్స్ట్ టైం మీ ఫొటోస్ అనేవి ఒక డిస్ప్లే చేయబడతాయి. రైట్, సెషన్లోకి అయితే వెళ్ళిపోదామండి. అండ్ మోర్ ఎవర్ ఇది యూస్ఫుల్గా ఉంటే తప్పకుండా లైక్ చేయడానికి అయితే ప్రయత్నించండి. రైట్, ఇక్కడ చూద్దాం. సో కనీసం ఎన్ని రోజులుగా ఎన్ని రోజులు ప్రిపేర్ అయితే మనం డిఎస్సి కొట్టగలం. సో ఎప్పుడు కనీసం అంటే ఎప్పటి నుండి మనం ఆ రోజులు కౌంట్ చేసుకోవాలి, ఎప్పటి నుండి మనం ఆ రోజులు కౌంట్ చేసుకోవాలి. ప్రజెంట్ ఈ పాయింట్ ఈ క్షణం నుండి కౌంట్ చేసుకున్నట్లయితే ఈ క్షణం నుండి కౌంట్ చేసుకున్నట్లయితే మనము ఎన్ని రోజుల్లో డిఎస్సి కొట్టగలమో చూద్దామండి. రైట్, పర్ఫెక్ట్ ప్రిపరేషన్కి ఎన్ని రోజులు అవసరమవుతాయి అనేటువంటి అంశాలు వ్యక్తిని వ్యక్తిని బట్టి అదేవిధంగా కొన్ని కారకాలని బట్టి మారుతూ ఉంటాయి. ఏంటో చూద్దామా ఒకసారి. రైట్, ఫస్ట్ ఇక్కడ మీరు ఎన్ని రోజుల్లో నేను డిఎస్సి కొట్టగలను అనేటువంటి దానికంటే ముందు మీరు ఒక చిన్న క్వశ్చన్ అయితే వేసుకోవాల్సి ఉంటుంది. ఆ క్వశ్చన్ ఏంటని చెప్తానండి నేను ఇప్పుడు. సో ఆ క్వశ్చన్ ఎలా ఫస్ట్ చూసినట్లయితే మీ యొక్క ప్రిపరేషన్కి సంబంధించినటువంటి సంబంధిత సబ్జెక్ట్ ఏదైతే ఉందో దాంట్లో మీ బేసిక్స్ ఎలా ఉన్నాయి అనేది ఫస్ట్ క్వశ్చన్. సో మీకు నేను ఇన్ని రోజుల్లో కొట్టగలని చెప్పాను కూడా, దానికంటే ముందు మీరు ఇంకో క్వశ్చన్ వేసుకోవాలంటే ప్రజెంట్ నేను ప్రిపేర్ అయ్యేటువంటి ఏ ఎగ్జామ్ డిఎస్సి అని కదండి, ప్రజెంట్ మనం డిఎస్సిని ఎగ్జాంపుల్ తీసుకొని చెప్తున్నాం ఇక్కడ. ఆ యొక్క సంబంధిత సబ్జెక్ట్లో ఆ సిలబస్లో బేసిక్స్ ఎలా ఉన్నాయో ఫస్ట్ అంచనా వేసుకోండి. ఒకవేళ బేసిక్స్ లేనట్లయితే మీకు చాలా టైం పడుతుంది ప్రిపరేషన్కి, జాబ్ కొట్టడానికి. ఓకేనా? సో బేసిక్స్ ఎలా ఉన్నాయో చూసుకోండి. బేసిక్స్ పర్ఫెక్ట్గా ఉంటే మీకు తక్కువ టైం పట్టడానికి ఆస్కారం ఉంటుంది. అండ్ అదేవిధంగా మీ యొక్క ప్రిపరేషన్ అనేది ఎంత వేగవంతంగా చేస్తున్నారు, ఎంత అర్థవంతంగా కంప్లీట్ చేస్తున్నారు, అది కూడా మనం దృష్టిలో పెట్టుకోవాల్సిన అంశాలు. ఈ అంశాలని దృష్టిలో పెట్టుకుంటే మనం కనీసం జాబ్ కొట్టడానికి ఎన్ని రోజులు అవసరమైతే అనేది అంచనా వేయడానికి ఛాన్స్ ఉంది. ఫస్ట్ మీ బేసిక్స్ చూసుకోండి ఎలా ఉన్నాయి, అదేవిధంగా నా యొక్క preaparation strategy, ప్రిపరేషన్ స్టైల్ ఎలా ఉంది, వేగంగా ఉందా, మోడరేట్గా ఉందా, స్లోగా ఉందా.
అర్థవంతంగా చేస్తున్నా, పై పైన చదువుకుంటూ వెళ్తున్నానా, ఇలాంటి అంశాలను దృష్టిలో పెట్టుకోవాల్సి ఉంటుంది. మీరు ఎంత వేగంగా ఎంత అర్థవంతంగా కంప్లీట్ చేస్తున్నారు అంశాన్ని కూడా దృష్టిలో పెట్టుకోవాల్సి ఉంటుంది. అండ్ అదేవిధంగా మీరు పర్ డేలో ఎన్ని ప్రొడక్టివ్గా అవర్స్ ఎన్ని ప్రొడక్టివ్ అవర్స్ అనేవి చదవగలుగుతున్నారు. ప్రొడక్టివ్ అవర్స్ అంటే కంప్లీట్గా ఎన్ని అవర్స్ అయితే మీరు టార్గెట్ పెట్టుకుంటారో ఒక డేలో పది గంటల, ఎనిమిది గంటల, ఆరు గంటల, పన్నెండు గంటల, ఎన్ని గంటలైతే టార్గెట్ పెట్టుకుంటారో ఆ గంటలు, ఆ ప్రిపరేటివ్ అవర్స్ ఏవైతేనో they must be productive. So compulsory ఆ అవర్స్ అనేవి యూస్ఫుల్గా ఉండాలి. ఏదో పెట్టుకున్నాను పది గంటలు, ఏదో పన్నెండు గంటలు టార్గెట్ పెట్టుకున్నాను, చదువుతున్నాను, గంట చదువుతున్నాను, ఒక పది నిమిషాలు డిస్టర్బ్ అవుతుంది, సో ఇంకో గంట చదువుతున్నాను, మళ్ళీ అక్కడెక్కడో తిరుగుతున్నాను, అవి ప్రొడక్టివ్ అవర్స్ అనండి. ఏదో మీరు నామకే అవస్థ పెట్టుకున్నారు, చదువుతున్నారు, that's it. అలా కాదు, మీరు పెట్టుకున్నటువంటి అవర్స్ ఏవైతే ఉన్నాయో ఎంత ప్రొడక్టివ్గా స్పెండ్ చేస్తున్నారు, ఎంత యూస్ఫుల్గా చదువుతున్నారు, ఎంత అర్థవంతంగా వినియోగించుకుంటున్నారు అనేది దృష్టిలో పెట్టుకోవాల్సి ఉంటుంది. సో ఇవన్నీ కన్సిడర్ చేస్తేనే మనకు ఎన్ని రోజుల్లో మనం డిఎస్సి కొట్టగలం అనేది మనకు అర్థమవుతుంటుంది. రైట్, ఈ క్షణం వరకు మీరు ఎంత సిలబస్ కంప్లీట్ చేస్తున్నారు? సో ప్రజెంట్ మనం అనుకుంటున్నాం కదా, ఈ క్షణం నుండి నేను ఎన్ని రోజులు కష్టపడితే డిఎస్సి జాబ్ ఖచ్చితంగా కొట్టగలనంటే ఖచ్చితంగా ఇప్పుడు ఈ క్షణము ఈ పాయింట్లో మీ బేసిక్స్ ఎలా ఉన్నాయి, ఇప్పటి నుండి మీ యొక్క ప్రిపరేషన్ వేగవంతంగా అర్థవంతంగా ఉందా లేదా, అండ్ then next వచ్చేసి ఎన్ని ప్రొడక్టివ్ అవర్స్ స్పెండ్ చేస్తున్నారు డేలో, ఎన్ని ప్రొడక్టివ్ అవర్స్ స్పెండ్ చేస్తున్నారు, అంతేకాకుండా ప్రస్తుతం ఈ మూమెంట్ ఈ క్షణంలో ఎంత మేరకు సిలబస్ కంప్లీట్ చేశారు, మీరు హండ్రెడ్ పర్సెంట్ సిలబస్ కంప్లీట్ చేస్తారా, ఫిఫ్టీ పర్సెంట్ కంప్లీట్ చేస్తారా, థర్టీ పర్సెంట్ కంప్లీట్ చేస్తారా, ప్రజెంట్ మీ స్టేటస్ ఎలా ఉంది, ఈ అన్ని అంశాలను దృష్టిలో పెట్టుకుంటే మనం కనీసం ఎన్ని రోజుల్లో జాబ్ కొట్టగలం అనేటువంటి అంశం అనేది అర్థమవుతూ ఉంటుంది. రైట్, ఒకవేళ ఒకవేళ నాకు అన్ని బేసిక్స్ అన్ని పర్ఫెక్ట్ ఉన్నాయి sir, yes I'm very perfect in my basics and everything, సబ్జెక్ట్లో ప్రతి ఒక్క సబ్జెక్ట్లో ఉండేటువంటి బేసిక్స్లో పర్ఫెక్ట్గా ఉన్నాడు, సంబంధిత సబ్జెక్ట్ జీకే కావచ్చు, కరెంట్ అఫైర్స్ కావచ్చు, పిఐ కావచ్చు, మెథడాలజీ కావచ్చు, నా యొక్క కాంటెంట్ కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, వీటిల్లో నా బేసిక్స్ అన్ని కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయి సార్. ఎస్, నా యొక్క ప్రిపరేషన్ వేగవంతంగా చేస్తాను, నేను అర్థవంతంగా కూడా చేస్తాను సార్, బాగానే చేస్తాను, ఇది కూడా ఓకే, నేను ఇలా కూడా ఓకేనే ఉన్నాను. అండ్ అదేవిధంగా రోజుకో పది గంటలో పన్నెండు గంటలో నేను పూర్తి స్థాయిలో నా శ్రద్ధ పెట్టి పూర్తిగా ప్రొడక్టివ్గా వినియోగించగలుగుతాను అన్నప్పుడు అన్నప్పుడు సో ఇక్కడ చూద్దాం. అలా అన్నప్పుడు ఏంటంటే మనకి పర్ఫెక్ట్గా ఉండి డైలీ మీరు పది నుంచి పన్నెండు గంటలు వేగవంతంగా ప్రొడక్టివ్గా చదవగలిగితే సో కంటెంట్ ఖచ్చితంగా మీరు నలభై రోజుల్లో పూర్తి చేయొచ్చండి, నేను ఛాలెంజ్ చేస్తున్నాను. సో పైన పేర్కొన్నటువంటి కారకాలు, పైన పేర్కొన్నటువంటి విషయాలు అనేవి పర్ఫెక్ట్గా ఉండాలి, బేసిక్స్ పర్ఫెక్ట్గా ఉండాలి, నెక్స్ట్ వచ్చేసి ప్రొడక్టివ్గా చదవగలగాలి, అండ్ then next వచ్చేసి కంప్లీట్గా వేగవంతంగా అర్థవంతం, వేగవంతంగా అర్థవంతంగా, వేగవంతంగా అంటే చాలా టైం సేవ్ అవుతుందండి అక్కడ, ఓకేనా.
సో ఒక వేగవంతంగా లేదు అన్న సందర్భంలో ఎవరైనా మీకు వేగంగా సబ్జెక్ట్ అందిస్తున్నారా చూడండి. సో కొంతమంది ఇంతకుముందు కామెంట్లో పెట్టారండి, ఏం పెట్టారంటే సార్ ఇప్పుడు మీ కోర్సు నేను తీసుకుంటే గెయిన్ కావచ్చా అని అడిగారు. నేను దాన్ని సమాధానం చెప్తానండి, ఖచ్చితంగా గెయిన్ కావచ్చు. ఎందుకంటే ఇప్పుడు సే ఫర్ ఎగ్జాంపుల్ ఒక వీడియో ఉందండి, ఒక వీడియోలో దాంట్లో నేను ఏం చేస్తానంటే ఎక్కడ ఇంపార్టెంటో చెప్తాను, ఏ టాపిక్ ఇంపార్టెంట్ అంటే పర్టికులర్ ఏరియా ఇంపార్టెంట్ చెప్తాను, ఎక్కడ తప్పు చేయడానికి ఛాన్స్ ఉందో చెప్తాను, ఏది క్వశ్చన్ అడగడానికి ఛాన్స్ ఉంది, ఎగ్జామ్లో ఏ క్వశ్చన్ అడగడానికి ఛాన్స్ ఉంది. ఇవి మూడు ఫిల్టర్ చేసుకోవాలంటే మీరు టెక్స్ట్ బుక్లో line to line line to line line to line line to line చదువుకుంటూ వెళ్ళాలి. అలా చదవడానికి ఎక్కువ టైం పడుతూ ఉంటుంది. సో మన కోర్సులో నా డైరెక్ట్ క్లాస్ విన్నట్లయితే ఏమవుతుంది, నేను ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ హైలైట్ చేస్తాను, లేదంటే అండర్లైన్ చేస్తాను, ఈ పర్టికులర్ రెండు లైన్లో అండర్లైన్ చేస్తాను, అండ్ then ఇక్కడ ఒక లైన్ అండర్లైన్ చేస్తాను. మీరు అప్పుడు క్లాస్ విన్నప్పుడు, మీరు టెక్స్ట్ బుక్ చదివేటప్పుడు ఇంకా మిగిలినటువంటి లైన్ స్కిప్ చేయొచ్చండి, హండ్రెడ్ పర్సెంట్ స్కిప్ చేయొచ్చు. నేను చెప్తున్నాను, మన క్లాస్ విన్న తర్వాత టెక్స్ట్ బుక్లో ఈ లైన్ ఇంపార్టెంట్, ఇక్కడ నుండి క్వశ్చన్ అడగడానికి ఛాన్స్ ఉంది, ఇక్కడ మీరు తప్పుగా ఆలోచించి తప్పు చేయడానికి ఛాన్స్ ఉంది అనుకుంటూ చెప్పుకుంటూ వెళ్ళడం జరిగింది. కాబట్టి మీకు more than fifty percent time save అవుతుందండి. నేను చెప్తున్నాను, ఒకవేళ పర్టికులర్ టాపిక్ మీరు మీరు ఓన్గా చదువుకుంటే పది గంటల్లో చదువుకుంటా అంటే మనం మన క్లాసెస్, మన కోర్సెస్, మన ఛానల్ ద్వారా వచ్చిన క్లాసెస్ వింటే ఖచ్చితంగా ఈ పది గంటలు కాదండి, మీరు పది గంటల్లో చదివే అంశాలు మూడు గంటలోనే చదవగలుగుతారు, మూడు గంటల్లోనే కంప్లీట్ చేస్తారు. నేను ఛాలెంజ్ చేస్తున్నాను, ఎందుకంటే మీకు డైరెక్ట్గా అరటిపండు ఒలిచి నోట్లో పెట్టడమే అవుతుంది అనమాట. సో కాబట్టి ఇది ఇంతకుముందు కామెంట్లో ఎవరు క్వశ్చన్ అడిగారని దానికి సమాధానంగా చెప్తున్నాను. ఇప్పుడు కోర్స్ తీసుకున్నా మీరు గెట్ ఆన్ కావచ్చు, గుర్తుపెట్టుకోండి. రైట్, ఇలా మనకు చదివినట్లయితే కంటెంట్ నలభై రోజుల్లో చదవచ్చు, మెథడాలజీని వచ్చేసి కంప్లీట్గా ఇరవై రోజుల్లో పూర్తి చేయొచ్చు, అండ్ ఎనిమిది రోజుల్లో వచ్చేసి విద్యా దృక్పథాలు పూర్తి చేయొచ్చు, ఐదు రోజుల్లో వచ్చేసి సైకాలజీ పూర్తి చేయొచ్చు, పన్నెండు రోజుల్లో వచ్చేసి జీకే మరియు కరెంట్ అఫైర్స్ అనేది పూర్తి చేయడానికి అయితే ఛాన్స్. ఇలా కంప్లీట్గా మొత్తంగా మీరు చదివినట్లయితే సో ఎనభై ఐదు నుంచి తొంభై రోజుల్లో ఇప్పుడు ఈ క్షణం ఈ పాయింట్ నుండి ఈ మూమెంట్ నుండి మీరు స్టార్ట్ చేసినా కానీ ఎనభై ఐదు నుంచి తొంభై రోజుల్లో పూర్తి స్థాయిలో మీరు సిలబస్ని కంప్లీట్ చేసి రివిజన్ కూడా చేసి హండ్రెడ్ పర్సెంట్ అయితే జాబ్ సాధించగలుగుతారు. బట్ అక్కడ ఏంటి, మనకు ఒక మూడు నాలుగు పైన కండిషన్లే కదా, ఆ కండిషన్ సాటిస్ఫై అయితేనే ఇది ఓకేనా. నైంటీ డేస్ త్రీ మంత్స్లో హండ్రెడ్ పర్సెంట్ కొట్టచ్చు. లేదు సార్ నా పరిస్థితి లేదు, నాది వేరే రకంగా ఉన్నది, వేరే రకంగా ఉందంటే నా దగ్గర బేసిక్స్ లేవు సార్, నా దగ్గర బేసిక్స్ లేవు బేసిక్స్ లేవు. అదేవిధంగా నేను ఇంత టైం స్పెండ్ చేయలేను, ఒక సిక్స్ టు ఎయిట్ అవర్స్ మాత్రమే స్పెండ్ చేస్తాను. అండ్ అదేవిధంగా నా యొక్క ప్రిపరేషన్ అనేది స్లోగా ఉంది, నేను చదవడం అనేది స్లోగా ఉంది, సో స్లోగానే అర్థం చేసుకుంటున్నాను, నేను స్లోగానే అర్థం చేసుకుంటున్నాను.
ఓకేనా? ఇలా అనుకున్న సందర్భంలో ఖచ్చితంగా మీరు ఖచ్చితంగా ఈ యొక్క టైంకి డబుల్ టైం అండి. డబుల్ టైం అంటే ఏంటి? దాదాపుగా కనీసంగా ఆరు నెలలండి. కనీసంగా ఆరు నెలలు, నేను చెప్తున్నాను, కనీసంగా ఆరు నెలలు. సో మ్యాక్సిమం అంటే ఇంకా దాదాపుగా తొమ్మిది నెలలు పట్టొచ్చు, లేదంటే వన్ ఇయర్ అయినా పట్టొచ్చు. ఆరు నుండి పన్నెండు నెలలు పట్టడానికి అయితే ఆస్కారం ఉంది. ఎందుకంటే ఇప్పుడే ఓనమాలు స్టార్ట్ చేస్తున్నాం, ఇప్పుడే ఏబిసిడీలు స్టార్ట్ చేస్తున్నాం. సో అలాంటప్పుడు వాటిని అర్థం చేసుకోవడానికి టైం పడుతుంది. అర్థం చేసుకునే క్రమంలో మీ యొక్క ప్రిపరేషన్ అనేది మందగిస్తూ ఉంటుంది, ప్రిపరేటరీ స్పీడ్ ఏదైతే ఉందో తగ్గుతూ ఉంటుంది, గమనించండి. ఓకేనా? సో కాబట్టి ఖచ్చితంగా బేసిక్స్ ఈ యొక్క అండ్ నెంబర్ ఆఫ్ అవర్స్ కావచ్చు, అదేవిధంగా ఫాస్ట్గా చదవడము, అర్థం చేసుకుంటూ చదవడం, వీటి వల్ల ఏంటంటే మీకు జాబ్ కొట్టేటువంటి రోజులు ఏవైతేనో అవి కనీసంగా తగ్గిపోవడానికి అయితే ఆస్కారం ఉంది. సో నేను మళ్ళీ చెప్తున్నాను, మన కోర్స్ తీసుకున్నట్లయితే మీకు more than fifty percent time అనేది సేవ్ అవుతుంది. More than fifty percent time save అవుతుంది. ఎందుకో కూడా చెప్పాను నేను, ఇంపార్టెంట్ చెప్తాను దాంట్లో, ఇక్కడ ఫోకస్ చేయమని చెప్తాను, ఇక్కడ నుండి క్వశ్చన్ అడగడానికి ఉంటు ఆస్కారం ఉంటుందని చెప్తాను, ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం తప్పు చేసేందుకు ఛాన్స్ ఎక్కడ ఉందో చెప్తాను, మనం ఎందుకు కన్ఫ్యూజ్ అవుతామో చెప్తాను. అలా చెప్పుకుంటూ కోర్స్ యొక్క సిలబస్ అనేది కంప్లీట్ చేయడం జరుగుతూ ఉంటుంది. టెక్స్ట్ బుక్ని ఇక్కడ ప్రొజెక్ట్ చేస్తూ అండ్ దాంట్లో లైన్ టు లైన్ ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అండ్ అంతేకాకుండా కొన్ని వీడియోస్ టెక్స్ట్ బుక్ ప్రొజెక్ట్ చేయకుండా ఉన్నాయి, బట్ అవి చూసిన తర్వాత మీరు టెక్స్ట్ బుక్ చూసినట్లయితే చాలా స్పీడ్గా అవడానికి అయితే ఛాన్స్ ఉంది. రైట్? వీడియో యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయడానికి ప్రయత్నించండి. అండ్ ప్లే స్టోర్లో అదే డిస్క్రిప్షన్లో మళ్ళీ కూడా చెప్తున్నాను, KK Biology అనేటువంటి యాప్ అనేది అందుబాటులో ఉంటుంది. తప్పకుండా డౌన్లోడ్ చేసుకుని దాంట్లో ఆంధ్ర మరియు తెలంగాణ సంబంధించిన డిఎస్సి అనేక వీడియోలు, కోర్సులు మరియు టెస్ట్ సిరీస్లు అనేవి అందుబాటులో ఉన్నాయి, ఒకసారి చూడండి. అండ్ డిస్క్రిప్షన్లో డెమో వీడియోస్ ఉన్నాయి, ఫస్ట్ చూడండి, డిస్క్రిప్షన్లో డెమో వీడియోస్ ఉన్నాయి, డెమో వీడియోస్ చూడండి ఫస్ట్. అండ్ జేఎల్కి సంబంధించిన కోర్స్ కూడా మన దగ్గర అందుబాటులో ఉంటుంది, డెమో వీడియోస్ చూడండి, మీరు satisfy then you can go for the course. And ఇక్కడ లాస్ట్ తెలంగాణలో మనకు ర్యాంకర్స్ అండి, మన ఛానల్ ఫాలో అవుతూ జాబ్ సాధించడం. Right now they are enjoying their job. Right? I wish you all the best. Meet in the next session. Till next session, have great day.